దివ్యమూర్తుల పుణ్యగాథల్లో ఈరోజు ఔర్య మహర్షిని గురించి ఏం చెప్పారో విందాం. భృగు మహర్షి పులోమ అనే భార్య యందు చవన మహర్షిని కన్నారు. భృగు మహర్షికి ముగ్గురు భార్యలు అని చెప్పుకున్నాం. ఖ్యాతి, పులోమ, ఉశన అని ముగ్గురు భార్యలు ఉన్నారు. ఖ్యాతికేమో దాత విధాత శ్రీ అనే కూతురు, దాత విధాత అనే కుమారులు పుట్టారని, అలాగే ఈ పులోమ ద్వారా చవనుడు పుట్టాడని, అలాగే ఇంకొక భార్య పేరు చెప్పు, ఆమెకి ఉశన, ఉశనకి ఉశవుడు అని ఆయన పుట్టాడు అని చెప్పున, ఉశవుడు అనే శుక్రుడు అన్నారనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి ఆ భృగు మహర్షి పులోమకి పుట్టిన చవనుని గురించి, ఆ చవనుడి సంతానంలో వాడు ఈ ఔరి మహర్షి అనమాట. అందుకని ఈ ఒక్కటే చెప్పాడు ఇందులో. చవన మహర్షికి ఈ పులోమ భార్య యందు చవన మహర్షి పుట్టాడని, ఈ చవన మహర్షి ఏమో సుకన్యని చేసుకున్నాడని, శర్వాతి కూతుర్ని. వాళ్ళకి ఈ చవన సుకన్యలకి దధీచి, ప్రమత్తి, అప్రవాణుడు. ఈ దధీచిని గురించి కూడా తెలుసుకున్నాం మనం. అప్రవాణుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారని తెలుసుకున్నాం ఇదివరకు. ఇందులో ఈ చవనుడి ముగ్గురు కుమారులో అప్రవాణుడు ఉన్నాడు కదా, అప్రవాసుడు. ఈయన రుచి అనే కన్యను పెండ్లాడాడు. చక్కగా దాంపత్య జీవితం గడుపుతున్నారు. కార్తవీర్యార్జునుడి తండ్రి అయినటువంటి కృతవీర్యుడు అనే మహారాజు యజ్ఞం చేశాడు. అప్పుడు బ్రాహ్మణులకి తన సర్వస్వాన్ని ధారపోసేశాడు. ఆ తరువాత ఈ కృతవీర్యుని కుమారులు చాలా స్వార్థపరులై తన తండ్రిని మోసం చేసి బ్రాహ్మణులే ఆస్తినంతా కాజేశారు, కొల్లగొట్టారని భావించి బ్రాహ్మణుల్ని పలు విధాల హింసిస్తూ కొడుతూ ఉన్నారు. వారి దురాఘాతాలను భరించలేనటువంటి ఈ బ్రాహ్మణులు ప్రాణాన్ని రక్షించుకోవటం కోసం హిమాలయ పర్వతం మీద తలదాచుకున్నారు. వారితో పాటుగా ఈ అప్రవాసుని భార్య అయినటువంటి రుచి కూడా పరిగెత్తింది. అంటే చవనుని కోడలు అనమాట. చవన సుకన్యల కోడలు. ఆమె అప్పటికే గర్భవతి. ఆమె అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ కొంత దూరం వెళ్ళిన తర్వాత గర్భవతి కాబట్టి పరిగెత్తలేక అలసిపోయి కడుపుని ఉదరముల మధ్య, ఉరముల మధ్య పెట్టుకుంది.
అప్పుడు ఆమె ప్రసవించిందనమాట. అందువలన ఆ బాలుడికి ఔర్యుడు అని పేరు పెట్టారు. ఔర్యుడు జన్మించినప్పుడు మహా తేజస్సు ఆవిర్భవించారు. అంటే చ్యవనుడు కూడా అంతే కదా, తాను కూడా గర్భచ్యుతుడయ్యాడు కాబట్టి ఆ పులోమ అనే రాక్షసుడే ఈ పులోమని ఎత్తుకెళ్ళటానికి వస్తే అప్పుడు ఈయన పుట్టి ఆ రాక్షసుని చంపేశాడని మనం ఆమె కథలో చెప్పుకున్నాం, చ్యవనుడి కథలో. అలాంటి చ్యవనుడు కొడుకు కాబట్టి ఈయన కూడా అంత తేజస్సుతోనూ పుట్టాడు. ఆ తేజస్సుకి ఏమయ్యారు? కృతవీర్యుని కుమారులు నేత్రాలు పోయినాయి. అక్కడ చ్యవను తేజస్సుకి అక్కడ రాక్షసుడు భస్మమైనట్టుగానే ఇక్కడ ఈ కృతవీర్యుని కుమారుల నేత్రాలన్నీ పోయినాయి అనమాట ఈ ఔర్యుడి తేజస్సుకి. వారు తమ తప్పులు తెలుసుకున్నారు. అంటే కళ్ళే కదా పోయింది, అందుకని క్షమించమని వేడుకున్నారనమాట. దుర్మార్గులకు ఎప్పుడు కూడా ఏదో ఒక అవయవ లోపం జరిగితేనే ఏది ఆ శిక్షలో అప్పుడే వింటారు, లేకపోతే వినరు. ఔర్య మహర్షి వద్దకు వచ్చారు, క్షమాపణ కోరారు. ఆయన చక్కగా వాళ్ళని క్షమించి విడిచిపెట్టేశాడు. ఔర్యుడు సకల వేదాంగాలను నేర్చాడు, మహాతపోనిధి కూడా, సర్వశక్తి సంపన్నుడు కూడా. అంటే తండ్రి లక్షణాలు వచ్చినాయి అనమాట ఆయనకు కూడా. ఆయన ఒకసారి ఘోర తపస్సు చేస్తూ ఉంటే ముల్లోకాలు గజగజలాడాయి. అప్పుడు పితృదేవతలు వచ్చారు. నాయన తపస్సు విరమించుకో అని చెప్పారు. వాళ్ళు ప్రాధేయపడితే ఆ తపస్సుని ఆయన ఆపేశాడు అనమాట. తర్వాత బ్రహ్మచర్య అనే వ్రతం చేశాడు ఆయన. ఆ వ్రతం నుండి ఒక పుత్రికను పొందగోరాడు అనమాట ఆయన. అంటే తన మోకాలు నుండి ఒక కూతుర్ని కన్నాడు. ఆమెకు కందళి అనే పేరు పెట్టారు. ఈమె పెరిగి పెద్దదైంది, చాలా అందంగా తయారైంది. ఎంత అందంగా ఉందో ఆమె సంభాషణ మాత్రం అంత కటువుగా ఉండేదన్నమాట. అంటే దానికి వ్యతిరేకంగా ఉండేది. అందము గొప్పది, కటువుగానే సంభాషణతో కూడుకున్నది అందం అనేది. సుగుణ సంపదతో పాటు ఆమెకి కలహ ప్రియురాలని. ఈ గుణాలు మొన్న కందళిని ఔర్య మహర్షి దుర్వాస మహర్షికి ఇచ్చి పెళ్లి చేశాడు. మరి ఆయన మహాకోపిష్టియే. అందులో మరి కుమార్తెకి మరి ఎలాంటి లక్షణాలు, కలహప్రియురాలు, కటువైన సంభాషణ కలదు కాబట్టి కాపురానికి పంపించేటప్పుడు కాస్త నీతులు బోధించాడు. అవి రెండు కంద పద్యాల్లో చక్కగా చెప్పారు, విందాం.
పతి సేవ కంటే ధర్మము సతులకు శృతులందు లేదు, సతతము శ్రీపతి పతిగా మదిలో దలచుచు పతిభక్తి భజింపు తత్పాదాంబుజయుగళిన్. ఎన్ని నోములు నోచిన నెమి ఫలము పతిని గోపించి పురుషోక్తి బలికెనేని, దాని సీత జన్మకృత సుకృతంబు తక్షణంబు నశించు ఇంత నిక్కంబు పుత్రిక అంటూ ఆ కందళకి ఔర్య మహర్షి చక్కగా నీతి పద్యాలు చెప్పి ఎలా ఉండాలి నీ భర్తతోటి, ఆయనకి ఎదురు చెప్పవద్దు, పతివ్రత ధర్మాన్ని పాటించడం చక్కగా చెప్పి పంపించాడు. ఈ దుర్వాస మహర్షి కోపానికి తగ్గినట్టుగానే ప్రతికూలవతి భార్య వచ్చింది. ఆయన అవునంటే ఏం కాదనేది, ఆయన కాదంటే ఏం అవుననేది అనమాట. అలాంటి మనస్తత్వం ఈ కందడిది. నిత్యం భర్తతో కయ్యానికి దిగేది, ప్రశాంత జీవనం భగ్నం చేస్తుండేది అనమాట దుర్వాసుని ప్రశాంత జీవనాన్ని. దుర్వాసుని కథలో కూడా ఆయన భార్య గయ్యాళి అని మనం చదువుకున్నాం. అయితే అక్కడ పేరు ప్రస్తావించబడినట్టు లేదు నాకు. సరే, ఆమె చెప్పినదే వేదంగా భావించి భర్త చెప్పిన దానికి ప్రతిదానికి వ్యతిరేకించి వాదన పెట్టుకునేది. దుర్వాస మహర్షి ఔర్య మహర్షికి ఇచ్చిన మాట ప్రకారం భార్యని ఎన్ని తప్పులు చేసినా భరించాడు, క్షమించాడు. చివరికి ఆ భార్యను తీసుకుని నిజాశ్రమానికి వెళ్ళాడు. గయ్యాళి వారితో రోజులు గడుపుతూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకప్పుడు బాహుడనే రాజు అయోధ్య నగరాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో హైహయ వంశీయులు అనే రాజులు దండెత్తి వచ్చారు. ఈ బాహుడనే రాజ్యాన్ని అయోధ్యని ఆక్రమించారు. గత్యంతరం లేక ఈ బాహుడు తన ఇద్దరు భార్యలతో ఔర మహర్షి ఆశ్రమానికి వచ్చాడు, తలదాచుకున్నాడు. ఈ బాహుని ఇద్దరు భార్యల్లో మొదటి భార్య గర్భవతి అయింది, రెండో భార్య కాలేదు. అందుకని రెండో భార్యకి మా అసూయ కలిగింది. అందుచేత ఆ మొదటి భార్య గర్భంలో ఉన్న శిశువుకి రహస్యంగా విషం ఇచ్చింది. అందుకని సకాలంలో ప్రసవించలేని, చాలా బహుకాలం ప్రసవించలేదన్నమాట. ఇంతలో భర్త ఈ అయోధ్యరాజు బాహుడు చనిపోయాడు. పతితో పాటు సగమనం చేద్దామనుకుంది ఈ మొదటి భార్య, ఏది గర్భవతిగా ఉన్న భార్య. అయితే ఔర మహర్షి ఆమెను కాపాడాడు. ఏం చెప్పాడంటే, చాలా ఈ మొత్తం భూమండలాన్ని ఏలేటువంటి చక్రవర్తి అయినటువంటి రాజు పుడతాడు, నువ్వు అందుకని నీ సహగమనం మానేసే అని చెప్పి హితబోధలు చేస్తే ఆమె మానేసింది.
ఆ తర్వాత మహావీరుడు సూర్య తేజస్సుతో సమానుడైన ఏకఛత్రాధిపత్యంగా ఈ భూమిని ఏలేటువంటి కుమారుడు ఒకడు పుట్టాడు. ఆ బాలుడికి సగరుడు అని పెట్టారన్నమాట పేరు. ఈ సగరుడు వినతా కశ్యపుల కుమార్తె అయిన సుమతిని చేసుకున్నాడు. అలాగే విదర్భరాజు కూతురైనటువంటి సుకేశిని వివాహమాడాడు. ఈ సగరుడు హైహయ వంశ రాజులందరినీ ఎదిరించి ఓడించి ఔర్య మహర్షి చెప్పిన విధంగా ఏకఛత్రాధిపత్యంగా రాజ్య పరిపాలన చేశాడు. మరి ఆ హైహయ వంశీయుల కదా వీళ్ళ నాన్నగారిని బాహుణ్ణి ఓడించింది. అక్కడి నుంచి పాపం ఆయన వచ్చి ఔర్య మహర్షి ఆశ్రమంలో తలదాచుకున్నాడు ఇద్దరు భార్యలతోనూ. అందుకని ఈ సగరుడు తన తండ్రికి జరిగిన పరాభవాన్ని తీర్చుకోవడానికి హైహయ వంశీయుల మీద దాడి చేసి వాళ్ళని ఓడించాడన్నమాట. ఏకఛత్రాధిపత్యంగా రాజ్యాన్ని పరిపాలించాడు. తర్వాత అశ్వమేధ యాగాన్ని బ్రహ్మాండంగా జరిపాడు. అతని 60,000 కుమారులు కపిల మహర్షి తీక్షణ దృష్టికి భస్మమయ్యారని మనం కపిల మహర్షి కథలో చదువుకున్నాం. అదే ఇక్కడ కూడా మళ్ళీ పునరావృతం చేశాడు. ఆ తర్వాత ఈ పెద్ద భార్యకు, అంటే ఇద్దరు భార్యలు అని చెప్పుకున్నాం కదా ఆయనకి, వినత కశ్యపుల కుమార్తె అయిన సుమతి ఉంది పెద్ద భార్య. ఆ సుమతికి ఈ సగరుడికి అసమంజసుడు అని పుట్టాడు కుమారుడు. అతను చాలా దురాఘాతాలు చేసేవాడు చిన్నప్పటి నుంచి. అందుకని ఆయన్ని దేశ బహిష్కారం చేశాడు సగరుడు. ఆ అసమంజసుడి పుత్రుడే అంశుమంతుడు. ఈ అంశుమంతుడు మిక్కిలి ప్రఖ్యాతిగాంచాడు తర్వాత. ఈయనే ఆ తర్వాత వాళ్ళని వెతికి వాళ్ళు ఎక్కడున్నారో చూసి ఆ అశ్వమేధాన్ని తీసుకొచ్చి సగర చక్రవర్తి ఇస్తే అప్పుడు సగర చక్రవర్తి అశ్వమేధ యాగం పూర్తి చేశాడు. ఆ తర్వాత ఆయన తీసుకురాలేకపోయాడు గంగని. ఆ 60,000 మంది తన పినతండ్రులను బతికించుకో ఉత్తమగతులు కలగటానికి. తర్వాత దిలీపుడు, దిలీపుడు తర్వాత భగీరథుడు ఆ కార్యంలో సఫలమయ్యారనమాట. అంటే అంశుమంతుడి మనుమడైన భగీరథుడు సఫలమయ్యాడు. గంగని తీసుకొచ్చి ఆ 60,000 భస్మరాశుల మీద ప్రవహింపజేస్తే వాళ్ళకు ఉత్తమగతులు కలిగినాయని కపిల మహర్షి కథలో విన్నాం కదా అది. అలా ఈ అంశుమంతుడు ఆ రకంగా అశ్వమేధ యాగం సగరుడు పూర్తి చేయటానికి మనుమడైన అంశుమంతుడు ఉపయోగపడ్డాడు సగరుడికి. ఔర్య మహర్షి ఆశ్రమంలో కదా ఇదంతా జరిగింది. ఔర్య మహర్షి ఆశ్రమంలో పుట్టాడు కదా. ఆ తర్వాత ఔర్య మహర్షి ఇలా బోధించాడు అనమాట. అంటే ఔర్య మహర్షి ఆశ్రమంలో సగరుడు పుట్టాడు. ఆ తర్వాత సగరుడి మనుమడైన అంశుమంతుడు సగర చక్రవర్తి యొక్క అశ్వమేధాన్ని పూర్తి చేయటానికి తోడ్పడ్డాడు.
ఈ ఔర్య మహర్షి ప్రతి చాలా బోధించాడు. గృహస్థుడు ఏం చేయాలి అనేది చెప్పాడు అనమాట. అందులో ముందు బ్రహ్మ ముహూర్తంలో లెగవాలి, ఇష్టదైవాన్ని ధ్యానించాలి, తదుపరి కాలకృత్యాలను తీర్చుకోవాలి. అది స్నాన జపాది క్రియలు కూడా పూర్తి అప్పుడు చేసుకోవాలి. అంటే కాసేపు ధ్యానం చేయండి లెగవగానే అని. ఆ విషయాన్ని ఇప్పుడు పిరమిడ్ ధ్యానం వాళ్ళు విశేషంగా లెగవగానే ధ్యానం చేస్తున్నారు అందరితోటి. తూర్పు దక్షిణ దిశలందు తలబెట్టి నిద్రించమన్నాడు. నీతి నిజాయితీ పరుడవ్వాలి, పాపభీతి కలిగి ఉండాలి, అలాగే దైవ ప్రీతి కలిగి ఉండాలి. పాపభీతి దైవ ప్రీతి రెండు ముఖ్యమే. ధర్మబద్ధమైన జీవితం. ధర్మము అంటే మనకు తెలుసు కదా, ఇతరులు మనకేది చేస్తే మనం బాధపడతామో ఆ పని ఇతరులకు చేయకపోవటమే నిజమైన ధర్మం. అంటే మనం వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచిస్తే మనకి, లేకపోతే అప్పుడు మనకు తెలుస్తుంది ధర్మం అంటే ఏమిటో. అయితే అధర్మాన్ని ఎప్పుడు ఎవరు ఏ ముని కూడా ప్రోత్సహించలేదు. సమస్త భూతాల యందు ప్రేమ కలిగి త్రికరణ శుద్ధితో సత్య ధర్మాలను పాటించాలని చెప్పాడు ఔర మహర్షి. ప్రతివారు తమలో ఉన్న దుర్గుణాలని అలాగే దురాలోచనలని పారద్రోలాలి. పెద్దల యందు వినయ విధేయతలు కలిగి ఉండాలి. నటనా జీవితానికి స్వస్తి చెప్పాలి. నిజమైన జీవితాన్ని మనం ఆచరించాలన్నమాట. నటించకూడదు జీవితం అని ఈ రకంగా ఆయన చక్కగా గృహస్థుకి చెప్పవలసిన విషయాలు చెప్పాడు. కాబట్టి ఔర్య మహర్షిని గురించి మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే, ఓ సత్యము, అలాగే దైవ ప్రీతి, దైవ ప్రీతి పాప భీతి రెండు కలిగి ఉండాలి అని గుర్తు రావాలన్నమాట మనకి. అలా ఒక్కొక్క మహర్షిని గుర్తు వస్తే ఆ మహర్షి చెప్పినటువంటి ముఖ్య విషయాలు మనకి గుర్తు వచ్చి అవి జీవితంలో పాటించి మనం కూడా ధన్యులమవుతామన్నమాట. అలాగే.